జరుగుతుందని రామానంద తీర్థ గ్రామీణ ఉపాధి కల్పన శిక్షణ సంస్థ చైర్మన్ డాక్టర్ ఎన్ కిషోర్ రెడ్డి అన్నారు. జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవాన్ని పురస్కరించుకుని దూరదర్శన్ యాదగిరితో ఆయన మాట్లాడుతూ రామానంద తీర్థ గ్రామీణ సంస్థ ఎందరో మహిళలకు శిక్షణ ఇవ్వడంతో పాటు వారికి జీవనోపాధిని కల్పించిందని అన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో నివసించే వాళ్లు ఇతర ప్రాంతాలకు వలసలు వెళ్లకుండా నిరోధించడానికి కావాల్సిన సదుపాయాల్ని కల్పించుకోవడమే ఈ పంచాయతీరాజ్ వ్యవస్థ ముఖ్య ఉద్దేశమని తెలిపారు.
ముఖ్యంగా ఈ డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ ద్వారా పంతొమ్మిది వందల తొంభై రెండులో అప్పటి ప్రధానమంత్రి అయినటువంటి స్వర్గీయ శ్రీ పివి నరసింహారావు గారు ఈ డెబ్బై మూడవ సవరణ తీసుకొచ్చి ఏప్రిల్ ఇరవై నాలుగు నుండి అమల్లోకి రావడం జరిగింది. అప్పటి నుంచి ప్రతి ఏటా ఏప్రిల్ ఇరవై నాలుగు నాడు పంచాయతీరాజ్ దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం. ముఖ్యంగా మరి ఎప్పుడైతే డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ తీసుకురావడం జరిగిందో అప్పటి నుండి ఈ పంచాయతీరాజ్ వ్యవస్థకు రాజ్యాంగ రక్షణ అనేటువంటిది కల్పించడం జరిగింది.